అందరికీ నమస్తే అండి. సో ఎమ్మెల్యేల అవినీతి, ఎమ్మెల్యేల కరప్షన్ జరుగుతుందా లేదా, జరిగితే ఎంత మేరకు జరుగుతుంది, అది సాధారణ ప్రజలను లేదా ఆ పార్టీ కార్యకర్తలను ఎంతవరకు ఇబ్బంది పెడుతోంది అనేది మనం మాట్లాడాలి. నేను ఎమ్మెల్యేల అవినీతి వచ్చేసరికి అవినీతి చెయ్యొద్దు, అవినీతి చేయరు అని మనం చెప్పలేం. అవినీతి ఖచ్చితంగా చేస్తారు. కొంతమంది కొన్ని కొన్ని దారులు ఎంచుకుంటారు. రాజకీయ అవినీతి కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇప్పుడు అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఇప్పుడు అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ ఉందండి, ఇది పొలిటికల్ కరప్షన్ ఉందండి. సో అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఏసీబీ రైడ్స్ ఉంటాయి. ఎవరైనా అధికారి అంటే అధికారులు ఐఏఎస్లో ఐపీఎస్లో కాకుండా దిగువ స్థాయిలో ఉన్న అధికారులు ఆర్డీఓలో, ఎంఆర్ఓలో, పోలీసులో, సిఐలో, డిఎస్పీలో ఆ స్థాయిలో లేదా ఇతర విభాగాల అధికారులు ఎవరైనా అవినీతి చేస్తున్నారంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఏసీబీ ఉంది. ఏసీబీ ద్వారా రైడ్ చేపిస్తారు, వాళ్ళను కెరీరు ఆల్మోస్ట్ క్లోజ్ చేపించేస్తారు, లేదా కేసులు ఎదుర్కొంటారు, లేదా ప్రమోషన్స్ ఆపేస్తారు, ఇంక్రిమెంట్లు ఆపేస్తారు, కేసులు కడతారు, బదిలీ చేసేస్తారు, చాలా ఇబ్బందులు ఉంటాయి. అది అడ్మినిస్ట్రేషనల్ కంట్రోల్. ఒకవేళ ఐఏఎస్లు ఐపీఎస్లు తప్పు చేశారనుకోండి, వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు ఉంటాయి, డిఓపిటికి ఫిర్యాదు చేస్తారు, వాళ్ళ మీద కూడా కొన్ని రకాల చర్యలు అవి ఇవి తీసుకుంటారు. అయితే అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఎక్కడో దగ్గర ఒక ఎండ్ పాయింట్ ఉంది. కానీ అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ అనేది 20% మాత్రమే. మన దేశంలో జరిగే అవినీతిలో, మన రాష్ట్రంలో జరిగే అవినీతిలో కేవలం 20% అవినీతే అడ్మినిస్ట్రేషనల్ కరప్షను. ఈ 20% అవినీతిని కంట్రోల్ చేయడానికి మార్గాలు ఉన్నాయి. కానీ 80% అవినీతి పొలిటికల్ కరప్షనే. దీన్ని కంట్రోల్ చేయడానికి మార్గాలు లేవు. కేవలం వాళ్ళకు వాళ్ళు స్వతహాగా బరి తెగించకుండా జాగ్రత్త పడి పొలిటికల్ కెరీర్ కోసమో భయపడి, పార్టీ పెద్దలు ఏమైనా అంటారేమోనని భయపడి, మళ్ళీ సీట్ ఎవరేమోనని భయపడి వాళ్ళకు వాళ్ళు కంట్రోల్ అవ్వాలి తప్ప దీన్ని కంట్రోల్ చేయడానికి ఏమీ లేదు. ఎవరు కంట్రోల్ చేయరు కూడా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు 20 నుంచి 30, 40, 50 వరకు ఖర్చులు పెట్టుకొని ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అవినీతి చేయకుండా ఎందుకు ఊరుకుంటారు? అయితే ఈ అవినీతిలో, ఈ పొలిటికల్ కరప్షన్లో ఒక ప్రాథమిక సూత్రం ఏంటంటే, సాధారణ ప్రజలు ఇబ్బంది పడకుండా, సాధారణ ప్రజలు ప్రభావితం అవ్వకుండా, ఆయన కోసం పనిచేసిన కార్యకర్తలు ప్రభావితం అవ్వకుండా, ఇబ్బంది పడకుండా అవినీతి చేస్తే వాళ్ళకేమీ ఇబ్బంది ఉండదు. ఆ నాయకులకు, ఎమ్మెల్యేలకు ఏమీ ఇబ్బంది ఉండదు. వాళ్ళు ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు మరీ చిల్లర అవినీతికి పాల్పడతారో, చిల్లర మల్లర వ్యవహారాల్లో వేలు పెడతారో, ప్రజలు ప్రభావితం అవుతారో, ప్రజలు ఇబ్బంది పడతారో, అప్పుడు వాళ్ళ కెరీర్ క్లోజ్ అయినట్టే.
ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 20 మంది ఎమ్మెల్యేలు ఈ చిల్లర వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు, చిల్లర మల్లర వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు. దీనివలన వాళ్ళకి చెడ్డ పేరు, పార్టీకి చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రజలు ఇబ్బంది పడతారు, ఆ కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఈ 20 మంది కూడా ఏ ఏ మార్గాల్లో అవినీతి చేస్తున్నారు? ఈరోజు సాక్షిలో రాశారు, ఆ పోస్టింగ్ల కోసం డబ్బులు తీసుకుంటున్నారు అని. అది కామన్, అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే కామన్, దాన్ని వదిలేద్దాం. సో 20 మందిలో ఇసుక కొంతమంది, ఇప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాలో ఒక 2 ఎమ్మెల్యేలు ఇసుక విషయంలో, ఇసుక ఫ్రీ ఇసుక కదా, మరి దీనిలో కరప్షన్ ఏముంటుందని అనుకోవచ్చు. ఫ్రీ ఇసుక అనేది ఒక 50% ఫ్రీగా పంపిస్తారు, ఒక 50% మాత్రం సిండికేట్ అయిపోయి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, పెద్ద పెద్ద బిల్డర్లకి అమ్మేస్తారనమాట. అది 50% మాత్రమే ఫ్రీ ఇసుక, ఒక 50% మాత్రం ఎవరికీ తెలియకుండా అనధికారికంగా పెద్ద పెద్ద బిల్డర్లకి వాళ్ళకి వెళ్ళిపోద్ది. దీనిలో కొంతమంది ఎమ్మెల్యేల పాత్ర ఉంది. అలాగే ఈ ఫ్రీ ఇసుకలో కూడా లోడింగ్ కోసం కాంట్రాక్టులు ఇస్తారు, లోడింగ్ కాంట్రాక్టులు ఉంటాయి. ఈ లోడింగ్ కాంట్రాక్టుల్లో కొంతమంది ఎమ్మెల్యేలు వేలు పెడుతున్నారు. పల్నాడు జిల్లాలో ఇప్పుడు అదే ఒక పెద్ద వివాదం జరుగుతోంది, సొంత పార్టీ నాయకులకి అన్యాయం జరుగుతుంది అంటున్నారు. ఇది ఒకటి, ఇసుకలో ఇలా జరుగుద్ది. అలాగే రేషన్ బియ్యం, నేను మొన్న ఈ వీడియో చేశాను కానీ చిన్న మిస్ఫైర్ అయిందని డిలీట్ చేశాను, అంటే ప్రైవేట్లో పెట్టాను. సో ఇప్పుడు మళ్ళీ డీటెయిల్డ్గా అర్థమయ్యేలా చేద్దామని ఇలా చేస్తున్నా. రేషన్ బియ్యం, ఇప్పుడు రేషన్ బియ్యం అంటే అందరికీ కాకినాడే గుర్తొస్తుంది. కాకినాడ రేషన్ బియ్యం ఉంది. నిజంగా కాకినాడ రేషన్ బియ్యం అక్రమాలే. కాకినాడలో రేషన్ బియ్యం అంటే అక్రమ బియ్యానికి అది స్థావరమే. ఎందుకంటే అక్కడ దగ్గరలో పోర్ట్ ఉంది కాబట్టి బియ్యం అక్రమంగా రేషన్ బియ్యాన్ని తీసుకొచ్చి దాన్ని పాలిష్ చేయించి దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. పీడిఎస్, నాన్ పీడిఎస్ అని రకరకాలు ఉంటాయి. అందులో దొరికినవాడు దొంగ, దొరకనివాడు దొర. కానీ వందల కోట్ల టర్న్ ఓవర్ జరుగుద్ది. సో దీని నుంచి ఆల్రెడీ వెళ్ళాల్సిన వాళ్ళకు వెళ్ళిపోయినాయి. ప్రభుత్వంలో పెద్దలకు కొంతమంది మంత్రులకు ముడుపులు వెళ్ళిపోయినాయి, అక్కడ ఎమ్మెల్యేలకు కొంతమందికి ముడుపులు వెళ్ళిపోయినాయి, మీడియా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ ముడుపులు వెళ్ళిపోయినాయి. వందల కోట్లు ఆల్రెడీ ముడుపుల రూపంలో కొత్త ప్రభుత్వం వచ్చాక వందల కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో వెళ్ళిపోయినాయి. కాబట్టి ఈ నెక్స్ట్ 5 years Kakinada rice జోలికి ఎవరు వెళ్ళరు. చూడండి, నేను కాకినాడ రైస్ ఇష్యూ రైజ్ అయిన వెంటనే నేను చెప్పా, కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మంత్రివర్గం వచ్చిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ రైస్ మీద రైడ్స్ చేస్తున్నప్పుడే నేను అన్నా, రైస్ అనేది అంత కంట్రోల్ చేయలేరు, ఇదేదో హడావిడి చేస్తున్నారు అన్న. ఇప్పుడు అదేగా హడావిడే. ఆ తర్వాత నెల రోజుల్లో ఏం హడావిడి లేదు ఇక్కడ కదా, ఏం రైడ్స్ లేవు, ఎటువంటి మీడియాలో వార్తలు రావట్లేదు, మంత్రులు వెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలు హడావిడి చేయట్లేదు, ఎవరూ మాట్లాడట్లేదు. ఎందుకని? లోపాయికారిగా జరగాల్సినవి జరిగిపోయినాయి. దీని జోలికి ఎవడు ఇంక వెళ్ళడన్నమాట. అక్కడ జరగాల్సినవి జరుగుతాయి.
వందల కోట్ల టర్న్ ఓవర్ భారీగా ఇస్తామంటే ఎవరు మాత్రం లొంగకుండా ఉంటారు అది. సో ఇది రేషన్ బియ్యం ఒక్క కాకినాడే కాదు, చాలా చోట్ల జరుగుతుంది. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఎక్కడో దగ్గర జరుగుతుంది. సో దీనిలో బాపట్ల జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే గారు ఆ రైస్ మిల్లర్ నుంచి నెలవారీ మాకు ఎంత ఇవ్వండి, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఎమ్మెల్యే గారికి 6 లక్షలు ఇచ్చేవాళ్ళంట నెలకి. ఈయనేమో 12 లక్షలు అడిగాడు. లేదు లేదు 12 కాదు 8 ఇస్తామని బేరం సెట్ అయింది. అది బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు గతంలో వైసీపీ ఉన్నప్పుడు తీసుకున్నారు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు. కాకపోతే అంతకుముందు 2 లక్షలు ఉండేది, 2ది కాస్త 3 అయింది, 3ది కాస్త 6 అయింది, 6ది కాస్త ఇప్పుడు 8 అయింది. అది ఇంకా వివాదం రగులుతుంది, 12 చేయాలని చూస్తున్నారు బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, ఓ మహానుభావుడు అది. అలాగే అదే బాపట్ల జిల్లాలో ఇంకా కొన్ని ఉన్నాయి. అలాగే పల్నాడు జిల్లాలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు. ఇప్పుడు గ్రానైట్ ఉంది, గ్రానైట్ బార్డర్ దాటాలి, పక్క రాష్ట్రాలకు వెళ్ళాలి. అలా దాటాలి అంటే గ్రానైట్ రాళ్ళు ఉంటాయి కదా, దాన్ని రాయల్టీ కట్టకుండా అనధికారికంగా తరలిస్తారు. అలా అనధికారికంగా తరలించడానికి ఒక సిండికేట్ ఉంటుంది, అనమాట, గ్రానైట్ లారీల సిండికేట్. సో ఈ సిండికేట్ ఏం చేస్తారు, ఆ లారీల నుంచి డబ్బులు వసూలు చేస్తారు, వసూలు చేసి ఎమ్మెల్యేలకు ఇస్తారు. ఇలా ఈ గ్రానైట్ లారీల నుంచి ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, పల్నాడు జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలకి, ఒక ఎమ్మెల్యే గారు అనుచరులు ఏమో ఒక లారీ నుంచి 20,000 15,000 వసూలు చేస్తున్నారు, ఇంకొక ఎమ్మెల్యే గారు ఏమో 12,000 వసూలు చేస్తున్నారు. అంటే జరుగుతుంది అది. ఇవన్నీ కామన్, ఇవన్నీ కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే జరిగిపోతాయి, ఎవరు దీన్ని కంట్రోల్ చేయలేరు. అలాగే ఇదే పల్నాడు జిల్లాలో మరొక ఎమ్మెల్యే గారు ఏంటి, ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రభుత్వం వచ్చిన వెంటనే బార్ల మీద పడ్డారు, వేరే వాళ్ళ మేనేజ్మెంట్లో ఉన్న బార్లని వీళ్ళు లాక్కున్నారనమాట. ఇలా ఈ అవినీతి, పొలిటికల్ కరప్షన్ చాలా రకాలుగా జరుగుద్ది. ఆ క్రమంలోనే బదిలీల కోసం డబ్బులు తీసుకుంటారు, పోస్టింగ్ల కోసం డబ్బులు తీసుకుంటారు, అన్ని రకాలుగాను డబ్బులు తీసుకుంటారు. నెల వచ్చేసరికి సుమారుగా ఒక 50 లక్షలు సంపాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు, కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా అంటే నెల వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి, వాళ్ళ దగ్గర ఉన్న వనరులను బట్టి వాళ్ళ సంపాదన ఉంటుందన్నమాట. ఇది చంద్రబాబు గారు కాదు కదా, ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు, ఏ ఒక్కరు కూడా కంట్రోల్ చేయలేరు. అయితే ఒకవేళ వీళ్ళకి ఇంకా ఈ ఆకలి పెరిగిపోయి, దాహం పెరిగిపోయి భూముల జోలికి వెళ్తే, అక్కడున్న అసైన్మెంట్ భూమిలో, అక్కడ ఉన్న వేరే వేరే డి ల్యాండ్ భూమిలో ఏవో భూముల జోలికి వెళ్తే అది డిస్టర్బెన్స్ అవుద్ది, డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. అలాగే గనుల జోలికి వెళ్తే అది డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. అలాగే ఇసుక, ఉచిత ఇసుక ఇస్తున్నాం కదా అని చెప్పి ఉచిత ఇసుక తగ్గించి అక్రమ వ్యాపారం పెరిగితే అది డిస్టర్బెన్స్ చేస్తుంది.
ఇలా ప్రజలను డిస్టర్బ్ చేసే అవినీతి వ్యవహారాలకు తలొగ్గితే అప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు, అప్పుడు ప్రభుత్వానికి ఇబ్బందికరం. లేదంటే ఈ రేషన్ వలనో, ఈ గ్రానైట్ వలనో, ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ విధానాల వలనో, లేదంటే బదిలీల్లో డబ్బులు తీసుకోవడానికో దీనివలన ప్రభుత్వాలకు ఇబ్బంది ఉండదు. అది సాంప్రదాయబద్ధంగా ఆ దరిద్రం కొనసాగుతూనే ఉంది, ఇప్పటికీ కొనసాగుద్ది. రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు పెట్రోల్ రేట్లు ఎలా పెరుగుతున్నాయి, రకరకాల వస్తువుల రేట్లు ఎలా పెరుగుతున్నాయి, అలాగే బదిలీల రేట్లు, పోస్టింగుల రేట్లు పెరుగుతాయి. ఒకప్పుడు సిఐ పోస్టింగ్కి 10,000, నేను జర్నలిజంలోకి ఎంటర్ అయిన కొత్తలో 2009లో ఒక సిఐ పోస్టింగ్ కావాలంటే 5 లక్షలు 7 లక్షలు ఇచ్చారు నాకున్న చోట. ఇప్పుడు అక్కడే 25 లక్షలు ఇస్తున్నారు. సో కొన్ని చోట్ల 40 లక్షలు ఇస్తారు. ఇప్పుడు గుంటూరు ఈస్ట్ ఉంది, ఎవరికి తెలియదు ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో విపరీతంగా డబ్బులు వస్తాయి. అదేంటి ట్రాఫిక్ కదా ఎవరు వెళ్తారు అనుకుంటారు, కానీ అక్కడ డిమాండ్, ఆ పోస్ట్కి డిమాండ్, అక్కడ ఉన్న వనరులను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అక్కడ డిమాండ్ సృష్టిస్తారన్నమాట. ఆ డిమాండ్కి డబ్బులు ఎక్కువ తీసుకొని పోస్టింగ్లు ఇస్తుంటారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సర్కిల్స్ ఉన్నాయి కొన్ని పోస్టింగ్లకి. అలాగే ఆర్డీఓలకు కూడా కొన్ని కొన్ని డివిజన్లలో డబ్బులు ఎక్కువ వస్తాయి. మదనపల్లి సబ్ డివిజను ఎక్కువ ప్రభుత్వ భూములు ఉన్నాయి, డబ్బులు ఎక్కువ వస్తాయి. కందుకూరు సబ్ డివిజను పెద్ద సబ్ డివిజను, డబ్బులు ఎక్కువ వస్తాయి. అలా కొన్ని కొన్ని డివిజన్లో డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి దానికి ఎక్కువ డిమాండ్ చేస్తారు. అట్లా ఈ బదిలీలు పోస్టింగుల్లో కూడా డబ్బులు ఎవరు ఆపేది కాదు. కాకపోతే ప్రజలు ఆ నోట ఈ నోట మాట్లాడుకుంటే అది చులకన భావన క్రియేట్ చేస్తుంది. అది వెళ్ళి వెళ్ళి ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20 మంది ఎమ్మెల్యేల పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో చూసుకున్న కొంతమంది ఓపెన్గా ఫ్యాక్టరీల నుంచి నెలవారీ వసూలు చేయడం, ఇంకొక ఆయన ఇసుక నుంచి దందాలు మొదలు పెట్టడం అవి జరుగుతున్నాయి. ఒక ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీ వాళ్ళని, ఇండస్ట్రీ వాళ్ళని పిలిపించడం, నాకు నెలవారీ ఇంత ఇవ్వాలి, లేదంటే మా వాళ్ళనే ఉద్యోగంలో పెట్టుకోవాలి అని చెప్పి డిమాండ్ చేయడం, ఇటువంటి బెదిరింపులు జరుగుతున్నాయి. ఇలా జరిగినప్పుడు మాత్రమే ఎఫెక్ట్ అవుద్ది అనమాట. అలా ఒక 20 మంది బరితెగించారు. వాళ్ళని కంట్రోల్ చేసుకుంటే చాలు. లేకపోతే మాత్రం వైసీపీ ఏ విధంగా అయితే చెడ్డ పేరు తెచ్చుకుందో, వైసీపీ ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే చెడ్డ పేరు తెచ్చుకున్నారో ఈ ప్రభుత్వానికి కూడా అలాగే చెడ్డ పేరు వస్తుంది. Thank you.